ఆదివాసీల ఆరాధ్య దైవం గాంధారిఖిల్లా మైసమ్మ జాతర ఘనంగా ప్రారంభమైంది. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బొక్కలగుట్ట శివార్లోని సదర్ భీమన్న ఆలయంలో గ్రామస్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దేవతామూర్తులతో మంచిర్యాలలోని గోదావరి నది వరకు కాలినడకన వెళ్లారు. పట్నాలు వేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గోదావరి జలాన్ని సేకరించి దేవతామూర్తులను తిరిగి ఆలయానికి తీసుకువచ్చారు. భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు.
అంత మూసేయచ్చు వాళ్ళది.
ఆదివాసీ సంస్కృతిలో జాతరలలో మూడవ స్థానంలో మన గాంధారిఖిల్లా మైసమ్మ ఉంటుంది. ఇదే రోజు నైటు పన్నెండు గంటల తర్వాత పౌర్ణమి వేళలు మొదలైన తర్వాత మా యొక్క రెడ్డ వంశస్థులందరూ కూడా మా సంస్కృతి సాంప్రదాయాలతో మైసమ్మ తల్లికి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. తెల్లవారుజామున ఐదు గంటల వరకు కంప్లీట్ అవుతూ ఉంటాయి. రెడ్డ వంశస్థులుగా పూజలు అయిపోయిన తర్వాత కిందికి రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఎవరిని కూడా భక్తుని సూర్యాస్తమయం అయ్యేంత వరకు కూడా భక్తులు ఎవరు కూడా మేము ప్రవేశం ఇవ్వము. ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తాడో ఆ తర్వాత నుంచి భక్తులందరికీ ప్రవేశం ఉంటుంది.